నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కోడూరుపాడు గ్రామంలో తమ పూర్వీకుల నుంచి వచ్చిన దాదాపు ఆరు ఎకరాల భూమిలో తాము వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని అయితే రెండేళ్ల క్రితం టీడీపీ నేత కోడూరు కమలాకర్ రెడ్డి అనే వ్యక్తి ఈ భూమిలో ప్రవేశించి చదును చేసి అనధికార లేఅవుట్లు వేశారని దీంతో తాము నష్టపోయామని టీడీపీ నేత అశోక్ సోమవారం ప్రజా సమస్యల వేదిక కార్యక్రమంలో కలెక్టర్ ఆనంద్ కు ఫిర్యాదు చేశారు తమకు వచ్చిన వ్యవసాయ భూమి పక్కనే ప్రభుత్వ పెన్నా పోరంబోకు స్థలం పంతొమ్మిది ఎకరాల వరకు ఉందని ఇక్కడ అనాధికార లేఅవుట్ ఏర్పాటు చేసిన కోడూరు కమలాకర రెడ్డి స్థానిక ఎస్సీలను మభ్యపెడుతున్నాడని అన్నారు దీనిపై కలెక్టర్ సమగ్రంగా విచారణ జరిపి న్యాయం చేయాలని కోరారు మాది నెల్లూరు రూరల్ కోడ్రూపాడు గ్రామం గత మూడు సంవత్సరాలుగా జరుగుతున్న పెద్ద సమస్య ఏదన్నా ఉందంటే మా ఊర్లో ఏదైతే ప్రభుత్వ భూమి అదే విధంగా కొంతమంది దళితులకు గవర్నమెంట్ సాగు చేసుకోమని ఇచ్చిన భూమిలో గత మూడు సంవత్సరాల క్రితం కోడూరుపాడుకు చెందిన కోడూరు కమలాకరెడ్డి అనే వ్యక్తి అప్పుడు వైసీపీ పార్టీలో ఉన్నాడు చదును చేసి ప్లాట్లు వేయడం జరిగింది అదేవిధంగా అది మొన్న ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత ఇది ప్రభుత్వ భూమి దీనిలో వేయకూడదని అప్పుడు ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో అది ఆ రాళ్ళని తీసేసి మొత్తం చదును చేసింది అదేవిధంగా అతను ఒక నెల రోజులు ముందు వైసీపీలో నుంచి టీడీపీలోకి వచ్చి టీడీపీ పార్టీ గెలవంగానే ఒక నెలవంగానే మళ్ళీ వెంటనే వచ్చి అదే లో అదే రాళ్ళు నాటడం జరిగింది ఒకవేళ పేదలకి ప్లాట్లు ఇవ్వాలన్నా పట్టాలు ఇవ్వాలన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలా లేదా జిల్లా కలెక్టర్ గారు ఇవ్వాలా లేదా జేసీ గారు ఇవ్వాలా లేదా ఆర్డీఓ ఎంఆర్ఓ గారు వచ్చి అదంతా విజిట్ చేసి ఇవ్వాలి కానీ ఇతను రకానికి ఒక పార్టీ మారుతూ ఇప్పుడు ఏదైతే మా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండే దీన్ని భ్రష్టు బట్టే విధంగా పార్టీని భ్రష్టు పట్టించే విధంగా రోజు అతను చేసిన తీరు కనిపిస్తా ఉంది అదేమందంటే నా వెనకాల ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారని మార్కెట్లో చెప్పుకుంటూ ఈ విధంగా ఇటు ప్రజా భూ ఏదైతే పేదలకి దళితులకు ఇచ్చిన భూమిని విధంగా ప్రభుత్వానికి సంబంధించిన పంతొమ్మిది ఎకరాలని చదును చేసి ఈరోజు మన పత్రికల్లో చూసామో మన ఈనాలో కానీ ఏబిఎన్ లో కానీ సాక్షిలో కానీ ప్రతి పత్రికలోనూ ఇది ప్రభుత్వ భూమి ఇది దళితులకి గతంలో ఇచ్చిన భూమి అని ప్రతి పత్రిక రాయటం జరిగింది ఈ రోజు కొంతమంది నాయకుల పేర్లు చెప్పుకొని ఈ విధంగా ఇతను కోడూరు పాని దోచుకో తినటం మొదలు పెట్టాడు వాస్తవంగా గాని ప్రభుత్వం పేదలకు ఫ్లాట్లు ఇవ్వాలన్నా కూడా ఏ విధంగా ఇవ్వాలా మనం అప్లై చేసుకున్నప్పుడు సంబంధిత ఆ కలెక్టర్ గారు కానీ ఆ ఆర్డీఓ గారు కానీ ఆ గారు కాని వచ్చి మనకు పట్టాలు ఇష్యూ చేయాలి గాని ఎక్కడా లేని విధంగా అతనే వేసేసి అతనే గావులు తోసేసి అతనే స్లిప్పులు రాసి అమ్మేనే ఒక నడవడికను తీసుకొచ్చాడు మేము గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము అదే విధంగా మంత్రి నారాయణ గారి దృష్టికి తీసుకొచ్చాము ఈ రోజు పార్టీని ద్రష్టి పట్టించే విధంగా ఇతని పనితీరు కనిపిస్తా ఉంది అది ఏం కావాలంటే ఏదైతే ఇప్పుడు రాళ్ళు వేసి ఉండే భూమి ఉందో ప్రభుత్వ భూమి ప్రభుత్వం తీసేసుకొని అదే విధంగా కొంతమంది దళితులకు కేటాయిచ్చిన పటాలు కేటాయించిన భూముల్లో ఆ దళితులకు ఇచ్చేసి ఎవరైతే రాళ్ళు వేసారో వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం ముఖ్య కారకులు ఇప్పుడు పదే పదే చెప్తున్నాం కదా ఎవరైతే ఈ కోడి ఏది ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు దొరబడి ఈ విధంగా ప్రతానం చెల్లిస్తున్నాడు ఇందాక ఒక మూడు వందలు రెండు వందల మందిని తీసుకొచ్చాడు తీసుకొచ్చాడంట మాకంటే ముందు మాది ఒరిజినల్ సమస్య కాబట్టి మేము మా కుటుంబకులు ఎవరైతే అక్కడ పట్టాలు తీసుకున్న వాళ్ళు వాళ్ళు వచ్చాము ఇతను జనాల్ని మబ్బి పెట్టి ఈ విధంగా అధికారుల ముందు తీసుకొచ్చి అక్కడ ఏదో సమస్య ఉందని క్రియేట్ చేసి అక్కడ ఏమి లేకుండా జనాలను అడ్డు పెట్టుకొని సంపాదించడం మొదలు పెట్టి మొదలు పెట్టిన క్రమంలోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ సింహపురి అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుగా